ఓం శ్రీ మహాగణాధిపతియే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణిం శ్రీ చంద్రశేఖరేంద్ర గురు ప్రణమాం ముదాన్వహం. అందరికీ నమస్కారం. నేను మీ Kowsalya ను. మరొక వీడియోతో మీ ముందుకు వచ్చినాను. శుక్లాంబరధరం అనే శ్లోకం గురించి ఈ వీడియోలో చెప్పదలుచుకున్నాను. ఇది మహాపెరివ దేవుని స్వరం, అదే దైవతిన్ కురల్ అనే గ్రంథంలో ఇచ్చినది. శుక్లాంబరధరం అనే శ్లోకం ఏ కార్యమైనా ప్రారంభించడానికి ముందు చదవబడుతుంది. ఈ శ్లోకానికి ఒక ఆసక్తికరమైన దృష్టికోణం ఉన్నది అని మహాపెరివ చెప్పారు. ఇది పిళ్ళయారు పేర్లల్లో దేనిని నేరుగా ప్రస్తావించదు. గణపతి, గణేశ, వినాయక, విఘ్నేశ్వర వంటి ప్రసిద్ధమైన పేర్లు కానీ, శివాత్మజ, గౌరీసుత అంటూ అతని తల్లిదండ్రులు ఉన్న సంబంధాన్ని తెలియపరిచే పేర్లు కానీ ఈ శ్లోకంలో లేవు. అంతేకాక మూషిక వాహన అంటూ అతని వాహనాన్ని కానీ, పాశుహస్త అంటూ అతని ఆయుధాన్ని కానీ, మోదకప్రియ అంటూ అతని ఇష్టమైన పదార్థాన్ని కానీ, గజముఖ, ఏకదంత, లంబోదర అంటూ అతని ప్రత్యేక లక్షణాలు తెలియపరిచే పేర్లు లేవు. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. శుక్లాంబరధరం అంటే తెల్లనైన వస్త్రం ధరించేవాడు. ఆ తర్వాత వచ్చే పదం విష్ణుం. ఈ శ్లోకాన్ని గురించి మహాపెరివ చెప్ప ప్రారంభించిన కారణం ఈ పదమే. మరుమన్ని ప్రస్తావించడానికి స్వయంగా మామగారి పేరే ఇక్కడ వాడబడుతుంది. వారిద్దరి నడుమ అంతటి అవిభాజ్యమైన పోలిక ఉన్నదన్నమాట. విష్ణువు అంటే సర్వవ్యాపి, పిళ్ళయారు అంతటా ఉంటాడని చెప్పడానికి ఆ పదం వాడినప్పటికీ ఈ పేరుని వినగానే అతని మామను స్మరించకుండా ఉండగలమా? శశివర్ణం అంటే చంద్రుని వంటి మేని ఛాయతో ఉండేవాడు అని అర్థం. చతుర్భుజం అంటే నాలుగు చేతులు కలిగినవాడు అని అర్థం. దాదాపు దేవతలందరికీ నాలుగు చేతులు ఉన్నాయి కాబట్టి ఇది కూడా పిళ్ళయారుకు మాత్రమే ప్రత్యేకించబడిన విశేషణ పదం కాదు. ప్రసన్నవదనం అంటే ప్రసన్నమైన ముఖవైఖరి కలిగినవాడు అని అర్థం. సాధారణంగా దేవతలందరూ ప్రసన్నవదనంతో ఉంటారు కదా, కాబట్టి ఈ శ్లోకంలోని మొదటి ఐదు పదాలలో శుక్లాంబరధరం, విష్ణుం, శశివర్ణం, చతుర్భుజం, ప్రసన్నవదనం అనే ఐదు పదాలలో పిళ్ళయారుకు మాత్రమే ప్రత్యేకమని చెప్పదగినది ఏదీ లేదు. కానీ ఈ ఐదు పదాలలో ఒక్కొక్క దానిని ఉచ్చరిస్తూ పదానికి ఒక్కొక్కసారి కుట్టును ఆచరించాలి. కుట్టు అంటే కణతల మీద పిడికిళ్లతో చిన్నగా తట్టడం. ధ్యాయేత్ ధ్యానించాలి, ధ్యానం చేయాలి. దేని గురించి ధ్యానం చేయాలి? సర్వ విఘ్నోపశాంతయే, అన్ని రకాల ఆటంకాలు తగ్గిపోయేందుకు, తొలగిపోయేందుకు ఈ శ్లోకంలో ఇతర పదాలతో తెలియబడే బడి తెలియబడినది. పిళ్ళయారుకు సంబంధించిన ప్రత్యేక లక్షణం ఈ పదంతోనే తెలుస్తుంది. చేపట్టిన పనిని ఎటువంటి ఆటంకాలు లేకుండా విజయవంతంగా నెరవేరడం కోసం మనం ప్రార్థించవలసిన స్వామి గణపతి తప్ప మరొకరు కాదు. అందువల్ల ఏ పనినైనా ప్రారంభించేటప్పుడు వినాయకుని ప్రార్థన మనం తప్పకుండా చేస్తాం. హర హర శంకర, జయ జయ శంకర.